బాగానే స్ట్రాంగ్ గా ఉన్నారు లోపలికి వెళ్ళంగానే ఎమోషనల్ గా అది కొన్నిసార్లు సింపతి అని చెప్పి కూడా బయట పోటరే అవుతుంటుంది బ్యాలెన్స్ చేసుకోవాలి ఎమోషన్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ గేమ్ ఆడాలి అదే కదా మరి రియాలిటీ షో బిగ్ బాస్ ఎవరైనా మాస్క్ పెట్టుకొని ఆడుతున్నట్టు అనిపిస్తుంది అందరూ ఆడుతున్నట్టు అనిపిస్తుంది ఎలాంటి విషయాల్లో మీరు కోపాడుతుంటారు ఎలాంటి విషయాల్లో మీరు ఎమోషనల్గా డౌన్ అవుతుంటారు నాకు చాలా విపరీతమైన కోపం వస్తుంది గా అసలు ఆ కోపాన్ని ముందు ఎలాగా అంచుకోవడానికి నేను ఒక ప్లాట్ఫామ్ అనుకుంటున్నాను వైల్డ్ కార్డ్స్ కూడా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతిసారి ఎందుకు ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేము లోపల ఉండలేము ఫస్ట్ వెళ్తే బాగుంది కదా అని అనిపించలేదు అలా ఏం లేదు వైల్డ్గా ఉంటాను కాబట్టి వైల్డ్ కార్డ్ అనుకుంటున్నాను మా దగ్గర కావాల్సిన డబ్బు ఉందన్నారు అంటే మీ డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ బాత్రూమ్లు కడమంటే బాత్రూమ్లు గిన్నెలు కడమంటే గిన్నెలు కింద చూడమని చూడగలరా అదే కొంచెం కష్టం అదే కానీ సీనియర్స్ గారు దాన్ని కూడా నాకు మంటల్ గా ప్రిపేర్ చేశారు మిమ్మల్ని నామినేట్ చేస్తే చేయని అండి నేను హౌస్ లో ఉండకూడదు మాదిరి బయట ఉండాలి అని అనుకుంటే ఓకే వచ్చేస్తాను వన్ వీక్ కి పెద్దవాళ్ళు ఉజ్జులు ఏమి ప్లాన్ చేసుకున్నారా ఏం ప్లాన్ చేసుకోవాలి మీరు చెప్పండి మీరు ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఏం ప్లాన్ చేయాలి ఏమి ఉంటాయి నాకు తెలియదు అంటే రియాలిటీ షోలో రియలిస్టిక్ గా ఉండాలని నేను అనుకుంటున్నాను ప్లానింగ్స్ ఏమైనా ఉంటే టిప్స్ చెప్పండి టిప్స్ చెప్పడం కదా అంటే స్టార్టింగ్ వెళ్ళే కంటెస్టెంట్లకి మన వాళ్ళకి ఏం తెలియదు ఎవరు వస్తున్నారు ఏంటి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి వాళ్ళు ఎలా బిహేవ్ చేయబోతున్నారు ఏంటి అనేది మనకు ఒక ఐడియా ఉండదు కాకపోతే వైల్డ్ కార్డు వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఉండదు అంటే ఏ కంటెస్టెంట్ ఎలా ఆడబోతున్నాడు ఏ కంటెస్టెంట్ ఎలా ఆలోచించబోతున్నాడు వాడు ఏం చేయబోతున్నాడు వాడు స్టెప్స్ ఏంటి అనేది మనకు ముందే ఒక ఐడియా ఉంటుంది మీరు మొత్తం మొత్తం చూసారా నేను చూడలేదు అప్పుడప్పుడు చూస్తున్నాను వాళ్ళకి ఎలా తెలియదు మాకు కూడా వాళ్ళు ఎలాగో తెలియదు నాకు వాళ్ళ పేర్లు ఇప్పుడు తెలుసు అంతే అంతకు మించి నాకు తెలియదు అందులో మాస్కులతో ఆడినప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎలా మారుతారో కూడా ఎవరికీ తెలియదు ఈ రోజు ఎలా ఉండొచ్చు రేపొద్దున ఇంకొకలా ఉండొచ్చు ఒక రోజు ఒకలా గేమ్ ప్లాన్ ఉంటుంది వాళ్ళు ఇంకో రోజు ఇంకోలా ఉంటుంది సో ఆ స్ట్రాటజీ కూడా కంప్లీట్ గా మనకు తెలియదు తెలుస్తుంది అనేది అపోహ అంతే ఈ రోజు మీ మీ గేమ్ ప్లాన్ వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు నెక్స్ట్ వాళ్ళు మారచ్చు ఇలా కాదు నేను ఇంకోలా ఆడాలని సో ఒకే స్ట్రాటజీ మెయింటైన్ అవ్వదు కదా అని చెప్పి కాబట్టి ఎవరైనా మాస్క్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది అందరూ ఆడుతున్నట్టు అనిపిస్తుంది ఎవరు మీరు వెళ్ళాక మిమ్మల్ని మీరు కూడా మిమ్మల్ని కూడా మాదిరి గారు ఎందుకు మాస్క్ వేసుకొని ఆడుతున్నారు అని అంటే మీరే వచ్చాక క్వశ్చన్ చేస్తే ఆన్సర్ నేను చెప్తాను మీకు అలా అనిపిస్తే నేను వెళ్ళిన తర్వాత మీకు నేను ఏమైనా మాస్క్ వేసుకున్నట్టు అనిపిస్తే వచ్చిన తర్వాత మీ ఇదే క్వశ్చన్ ఉంటే అప్పుడు ఆన్సర్ చేస్తాను మిమ్మల్ని ఎప్పుడు ఇంటర్వ్యూ వెళ్ళా తప్ప బయట తెలీదు మీ ఎమోషన్స్ గురించి తెలీదు ఎలాంటి విషయాల్లో మీరు కోపాడుతుంటారు ఎలాంటి విషయంలో మీరు ఎమోషనల్ గా డౌన్ అవుతుంటారు నాకు చాలా కోపం అనుకోవల్ గా చాలా అంటే చాలా కోపం అసలు ఆ కోపాన్ని ముందు ఎలాగా అంచుకోవడానికి నేను ఒక ప్లాట్ఫామ్ అనుకుంటున్నాను శ్రీనివాస్ గారు చాలా చెప్తున్నారు చెప్పి పంపిస్తున్నారు చాలా కోపం అక్కడ ఏదైనా ఒక అన్యాయం జరుగుతుంది అక్కడ తప్పు జరుగుతోంది అది అది బాగాలేదు అలా చేయకూడదు వాళ్ళ అనే మూమెంట్ నాకు అనిపించినప్పుడు నాకు చాలా అసలు ట్రిగర్ అయిపోతాను చాలా కోపం వచ్చేస్తారునెస్ నేను ఎవరైనా ట్రిగర్ చేస్తే ట్రిగర్ అవ్వను నాకు అది నచ్చకపోతే ట్రిగర్ అవుతాను అదే మీకు నచ్చిన పనులు ఎవరో చేస్తారు మరి వీక్నెస్ అవుతుంది కదా అలా ప్రతిసారి ట్రిగ్గర్ అయిపోతుంది ట్రిగర్ అయ్యి చెప్తాను చేయకూడదు మీరు ఇలా చేయండి ఇది కరెక్ట్గా కరెక్ట్ చేసుకోండి అని చెప్తాను వింటే ఓకే వినకపోతే ఇష్టం అండ్ ఇంకొకటి చాలామంది సీజన్స్లో అంటే మీ ఏజ్ క్యాటగిరీ గ్రూప్ ఉన్న పీపుల్ ఫాస్ట్గా ఎలిమినేట్ అయిపోయి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ అనమాట అది కాకుండా వైల్డ్ కార్డ్స్ కూడా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతిసారి అంటే ఎందుకు ఎక్కువ రోజులు సస్టైన అవ్వలేము లోపల ఉండలేము అంటే బయటకు వచ్చేసే కంటే ఆ భయంతో ఎందుకు యాక్సెప్ట్ చేయడం ఫస్ట్ వెళ్తే బాగుంది కదా అని అనిపించలేదు అలా ఏం లేదు వైల్డ్ గా ఉంటాను కాబట్టి వైల్డ్ గా అనుకుంటున్నాను దాంట్లో ఎందుకు అంటే మీ ఏజ్ మేము గెలవకూడదా మేము ఆమె ఆడలేమన్నా మీ ఒపీనియన్ ఎందుకు మమ్మల్ని సపోర్ట్ చేయరా పబ్లిక్ పబ్లిక్ సపోర్ట్ చేస్తారు మీరు అన్నా కదా మీ ఏజ్ వాళ్ళు వచ్చేస్తారు మీ ఏజ్ వాళ్ళు త్వరగా అది అనేది జనాలు ఒక ఒపీనియన్ జనాలకి ఒక ఒపీనియన్ అలా ఉండిపోయింది

కరువు ఏం లేదు నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందన్నట్టు అంటే మీ డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ బాత్రూమ్లు కడమంటే బాత్రూమ్లు గిన్నెలు కడమంటే గిన్నెలు కింద తోడమని తొడగలరు అదే కొంచెం కష్టం అదే ఇలాంటి విషయస్ ఉంటాయి కదా అలా దానికోసం అడిగను కోసం కానీ సీనివర్స్ గా దాన్ని కూడా నాకు మంటలుగా ప్రిపేర్ చేస్తారు అంటే ఏ సిచువేషన్ లో కూడా ఇలా ఉంటాయి ఇక్కడ కొంచెం కడిపిద్దామన నేను అసలు నేను అసలు చీపురు పడుకుంటేనే అతను చూడలేరు అదే మరి ఇప్పుడు అక్కడ అలా ఉంటాయి అది కాకుండా మిమ్మల్ని అనరాని మాటలు అంటుంటారు నాకు ఇష్టమైంది నేను నాకు వంట వచ్చు కదా నేను వంట చూస్ చేసుకుంటాను వాళ్ళకి చేయమంటే మీకు నచ్చింది ఎవరు కదా అది బిగ్ బాస్ అది బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసుకుంటాను మంచిగా మంచిగా మాట్లాడ మీ జర్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను లైక్ అన్ని ఇంటర్వ్యూస్ లోనే లైక్ ఏదో అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్ ఇది కానీ మీ జర్నీ ఏంటి మీ ఎమోషనల్ స్టోరీ ఏంటి అసలు మీ ఫస్ట్ నుంచి ఎలా ఇక్కడ దాకా ఇలా రావడానికి కారణాలు ఏంటి నా జర్నీ కావాలంటే యూట్యూబ్లో ఓపెన్ చేస్తే మొత్తం జర్నీ వచ్చేస్తుంది అది మ్యాటర్ చూసుకోండి తర్వాత నా జర్నీ తెలియని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రజలు ఎవరూ లేరు అందరికి తెలుసు ఓకే చిన్నప్పటి నుంచి నాకు బాగా స్పోర్టివ్ స్పిరిట్ ఎక్కువ నాకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ చిన్నప్పటి నుంచే కాలేజ్ డేస్ నుంచే మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేదాన్ని లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేసేదాన్ని ఆ క్వాలిటీస్ తో ఉన్న నన్ను మా నాన్నగారు కొంచెం ఆర్థోడాక్స్ కాబట్టి నాకు నైన్టీన్ డేస్ కి మ్యారేజ్ చేశారు ఇంటర్మీడియట్ లో మ్యారేజ్ అయింది సెకండ్ ఇయర్ లో మ్యారేజ్ అయ్యాక కూడా నేను కొద్ది రోజులు ఫారెన్ షిప్ లో ఉండి నాకు నాకు ఇండియా అంటే అభిమానం కాబట్టి ఇండియాలోనే ఉండాలని డిసైడ్ అయిపోయి నేను ఇండియాకే వచ్చేసి మళ్ళీ స్టడీస్ కంప్లీట్ చేసి నా డిగ్రీ కంప్లీట్ చేశాను కంప్లీట్ చేసి అప్పటికే మా ఇద్దరికి కంపాటిబిలిటీ సరిగ్గా లేదు లేనందువల్ల నేను ఇంకా నాకంటూ ఒక ఇండిపెండెంట్ గా బతకాలని నిర్ణయించుకొని పెట్రోల్ బంక్స్ అవి స్టార్ట్ చేశాను రియల్ ఎస్టేట్ చేశాను కన్స్ట్రక్షన్ చేశాను సో ఆ ఫీల్డ్లో ఉండేదాన్ని ఇంకా కొంచెం మైండ్ కి డ్యాన్స్ క్లాసెస్ ఫ్రీగా చెప్పాను ఫ్రీగా చాలా మందికి వేల మంది పిల్లలకి విద్యార్థులకి ఫ్రీగా డ్యాన్స్ నేర్పించాను భరతనాట్యం లేడీస్కి కోలాటం డ్యాన్స్ అవి నేర్పించాను చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాను ఇవన్నీ యాక్టివిటీస్ చూసి గమనించి నన్ను పాలిటిక్స్లోకి ఇన్వైట్ చేశారు ఇన్వైట్ చేశాక పాలిటిక్స్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను బాగా తిరిగేదాన్ని బాగా ప్రజలతో ఇంకా కొంచెం ఆ తిరిగినప్పుడు నాకు వస్తున్న ఫేమ్ని నా పడుగుతున్న గ్రాఫ్ని తట్టుకోలేక నా పార్టీలో ఉన్న చాలా మంది నన్ను తొక్కోవాలని చూశారు ఆ లోనే చాలా నన్ను బ్యాచ్ చేయాలని ట్రై చేశారు ట్రై చేసినప్పుడు నా పరిస్థితులు కూడా బాగాలేనందు వల్ల నేను దూరంగా ఉండడం వల్ల శ్రీనివాస్ గారు కూడా ఇదే లో దూరంగా ఉండడం వల్ల మా ఇద్దరం ఒకట్యా మా ఇద్దరం ఒకటే పెళ్లి చేసుకుందాం తర్వాత లైఫ్ లీడ్ చేస్తాం తర్వాత బిజినెస్ పెట్టాం చాలా మందికి జాబ్స్ ఇస్తున్నాం చాలా మందికి ఫుడ్ పెడుతున్నాం లైఫ్ లీడ్ చేస్తాం ఇది నా స్టోరీ ఇంకా వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలని నా కళ త్వరలో నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను హైదరాబాద్ లో ఇంకొన్ని బ్రాంచ్ వైజాగ్ లో నా బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము సో ఇలా ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఇంకొంతమందికి ఉపాధి కల్పిస్తూ లైఫ్ లీడ్ చేయాలని నా కోరిక మీ జర్నీకి బిగ్ బాస్ జర్నీకి సంబంధం ఏంటి నా జర్నీ చూసి నచ్చి బిగ్ బాస్ కి రమ్మని ఇన్విటేషన్ చెప్పారు జర్నీలో ఏం చెప్ప ఎవరు చెప్పాలి అడిగి అడుగుతారు కదా కొను నాకు ఎవరు అడగలేదు వాళ్ళు చూసినా అదే లైక్ అదే వదిలేండి మీ జర్నీకి ఇప్పుడు బయట ఉన్న జర్నీకి బిగ్ బాస్ జర్నీకి ఏంటి బిగ్ బాస్ జర్నీ చేసాక తెలుస్తుంది బయట జర్నీకి ఇంకా జర్నీ చేయలేదు చూసారు కదా వెళ్తున్నాను కదా మరి నేను జర్నీ చేస్తుంది మీరు వెళ్తారు మీ గోవాలో ఎలా ఉంటారో తెలుస్తుంది నేను ఇంకా వెళ్ళలేదు కదా జర్నీ చేసి వచ్చాక అప్పుడు డిఫరెంట్ కదా ఇప్పుడు పొలిటికల్ మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంటే బయట ఉన్నదానికి డిఫరెంట్ అంటే బిగ్ బాస్ లో ఉన్న కంటెస్టెంట్ ఆ గేమ్ అంతా డిఫరెంట్ అదే శివ గారు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేసుకున్నప్పుడు నా పొలిటికల్ లైఫ్ ఇది నా బిగ్ బాస్ లైఫ్ ఇది అని చెప్పడానికి ఉంటుంది ఇంకా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు లేడీస్ అనగానే ఎందుకు గొడవలు ఎక్కువ లేడీస్ అంటే మీకు ఎలా కనిపిస్తున్నావు మేము గొడవలు ఎక్కువ మీకు లేడీస్ అంటే గొడవలే కనిపిస్తుంది మా వల్లే మీ లైఫ్ స్టార్ట్ అయిందని మా వల్లే అసలు సృష్టి మొదలైందని మేమే పెద్ద శక్తి అని అసలు మహిళ లేకపోతే అసలు ఈ సృష్టి లేదని ఇవన్నీ మీకు కనిపించవా లేడీస్ అంటే గొడవలు అని ఎందుకు మీరు నెగిటివ్గా చెప్తారు లోపల మీ వల్ల గొడవలు అవ్వలేదా ఎప్పుడు మీ ఫ్రెండ్స్ గొడవలు లేవా మీరు ఎప్పుడు గొడవలు పడి మందు తాగుతూ బీర్ బాటిల్ కొట్టుకోలేదా లోపల ఎవరికి శక్తి మహిళ శక్తి అంటే మీ మీ అబ్బాయిలకి మేమే శక్తి అది కాదు లోపల ఎవరికైనా శక్తిగా ఉండాలనుకుంటున్నారు ఎవరికి ఉండాలనుకుంటలేదు మాకు మేము అయినా శక్తిగా ఎదగాలనుకుంటున్నాం ఇప్పుడు మీరు ఆల్రెడీ సీజన్ చూసారు మీకు ఎవరు నచ్చారు అంటే అందరు బాగానే ఆడుతున్నారు ఎవరితో ఉండాలనుకుంటున్నారు నేను ఎవ్వరితో ఉండాలనుకోవట్లేదు మేము ఎవరితో ఉండడానికి వెళ్ళట్లేదు మనం ఆడడానికి వెళ్తున్నాం బయట అందరూ అలాగే ఉన్నారు లోపలికి వెళ్ళక ఎవరితో అలా ఎందుకు లేదు ఇప్పుడు రిలేషన్షిప్ బెల్డప్ అయింది బాగా బాగా రిలేషన్ లో ఉన్నాము కప్పు నీ కావాలా ఫ్రెండ్ కావాలని నాగార్జున అడుగుతారు నేను ఇస్తాను ఇవ్వను కదా నాకే కావాలంటాను దానికి ఎందుకు మన రిలేషన్షిప్ మెయింటైన్ చేసి బాధపడి రిలేషన్స్ మెయింటైన్ చేసి నామినేట్ చేయడానికి కూడా బాధపడాలి చేయకూడదు అసలు చేయలేము నేనైతే చేయలేను చేయనియండి నేను అవుతున్న రిలేషన్ చేయనీయండి జనాలు ఆదరిస్తారు ఆదరించకపోతే వచ్చేస్తాను నన్ను హౌస్ లో ఉండకూడదు మాదిరి బయటే ఉండాలి అని అనుకుంటే ఓకే వచ్చేస్తాను వన్ వీక్ కే యాక్సెప్ట్ అదే కదా లైఫ్ అంతే ఇంకోటి ఇది పర్సనల్ కుర్షి అనుకోవచ్చు లేకపోతే ఏదైనా అనుకోవచ్చు లైక్ బిగ్ బాస్ కొన్ని సీజన్లకు వెళ్ళి అంటే లైక్ ఒక రిలేషన్లో ఉన్న పర్సన్స్ లోపలికి వెళ్ళాక బయటకు వచ్చాక విడిపోవడం అలాంటివన్నీ జరుగుతుంటాయి అవును వాళ్ళు సరిగ్గా లేకపోతే అదే జరుగుతుంది తప్పే ఉంది ఏదో మనం బయట ఇలా ఉంటే బోట్లు పడితే ఇలా ఉంటే జనాలు ఆదరిస్తా చాలా తప్పు మనం మనలాగే ఉండాలి ఆబ్వియస్లీ కంపాటబిలిటీ కుదరకపోతే వాళ్ళు రాంగ్ గా ఉంటే విడిపోవచ్చు తప్పే ఉంది రివ్యూస్ రివ్యూస్ చూస్తుంటారా బయట లేదు నేను చూద్దాం అసలు మీకు బిగ్ బాస్ మీద ఐడియా ఉందా ఉంది ఏముంది బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే ఏమనుకుంటున్నారు బిగ్ బాస్ అంటే ఒక బిగ్గెస్ట్ రియాలిటీ షో ఒక నేషనల్ ఛానల్లో ఒక మంచి ప్లాట్ఫామ్ వెళ్ళిన ఎవరికైనా సరే అది మంచిగా యూజ్ చేసుకుంటే మనం మంచిగా లైఫ్లో షైన్ అవ్వచ్చు దాన్ని ఎక్కడైనా మనం మిస్యూజ్ చేసుకుంటే అక్కడే ఉండిపోతాం నెగిటివ్ గా సో యూజ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది ఒక మంచి ప్లాట్ఫామ్ వాళ్ళు కలిగించినప్పుడు మనం మంచిగా ఆడి మంచిగా జనాల ఆదరణ సంపాదించుకొని బయటకు వచ్చా కూడా దాన్ని మంచిగా యూజ్ చేసుకుని మనం స్థానానికి ఎదవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను మంచిగా ఆడడం అంటే మనం జెన్యున్ గా ఉండాలి మీరు అన్నట్టు అవే అవేవి కాకుండా జెన్యున్ గా ఉండాలి మీరు అనుకుంటారు కానీ బయట అనుకుంటే ఆదరిస్తారు అనుకోకపోతే వన్ వీక్ లోనే పంపిస్తారు మీకు అయినా యాక్సెప్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోగలను ఏదైనా మా ఎక్స్ప్లెయిన్ చేసుకొని చెప్పానో అది కూడా ఎక్స్ప్లెయిన్ మీ జర్నీ గురించి మీ గురించి ఏమైనా ఆడియన్స్ చెప్పాలనుకుంటున్నారా ముందు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఈ ప్రజలే నన్ను ఇంత ఈ స్థానాన్ని తీసుకొచ్చారు నన్ను ప్రజలే ఆదరించారు మీ ఆధారంతోనే నాకు ఈరోజు బిగ్ బాస్ అవకాశం వచ్చింది మీ ఆధారంతోనే నేను హౌస్ లోకి వెళ్తున్నాను అదే విధంగా మీ సపోర్ట్ నాకు ఇంకొంచెం ముందుకు వెళ్తూ నాకు ఇంకొంచెం మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను ఆడగలరా ఎందుకు ఆడలేను మీకు అంత వీక్ గా అంటే ఒక ఉమెన్ మదర్ అంటే టాస్క్ ఆడలేదా నేను టాస్క్ ఆడ సంజనగర్ కూడా ఆడుతున్నారు కదా లైక్ మీరు ఓకేనా ఎప్పుడు ఆడలేదు కదా అసలు లేడీస్ అందరు కూడా ఆడగలరు వాళ్ళు అనుకుంటా ఆడగలరు ఓకే థ్యాంక్ యూ సో మచ్ మాధురి గారు మిమ్మల్ని చూస్తుంటే చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది లోపల కూడా వెళ్ళి స్ట్రాంగ్ ఇదే స్ట్రాంగ్గా ఉంటారని మంచిగా ఆడతారని ఆడియన్స్లో మంచి పేరు తెచ్చుకుని ఫైనల్ వరకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విష్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ అండ్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ చూశారు కదా థ్యాంక్ సో మచ్ అండ్ ఇంకో గెస్ట్ తో మళ్ళీ ముందు కలుస్తాం అంతవరకు థ్యాంక్ యూ And uh, for ko so uh, yeah. so uh, more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i -dream. ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు తీసుకెళ్ళ కొద్ది పడేస్తా ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా తిట్టేస్తామండి నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సీ వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అట్ టైగర్